హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. అండ్ అందరికీ కార్తిక పౌర్ణమి శుభాకాంక్షలు.
గడప అయితే ఊదిచ్చిన, బయట కూడా ఇట్లా మంచిగా ఫ్రై చేసిన అనమాట.
ఇంకా
ముగ్గు పెట్టేసిన. క్లియర్గా పడుతుంది. మార్నింగ్ అయితే క్లియర్గా పడుతుంది.
అంతా కడిగేసిన, మెట్లు కూడా కడిగేసిన. ఇంకా ఎక్కడి నుంచి అయితే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ అంటే బెల్లిని కొట్టండి. బెల్లిని కొడితే నేను వీడియో పెట్టగానే మీ దగ్గర దాకా వస్తుంది అనమాట. నోటిఫికేషన్ వీడియో తొందరగా ఫాస్ట్గా వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళైతే లైక్ అయితే కొట్టండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి అండ్ ఫాస్ట్గా అయితే నేనైతే వత్తులు అయితే చేసేసుకుంటా ఉన్నాను అనమాట. అంటే ఉసిరికాయలో వత్తులు పెడతారు కదా, ఆ వత్తులు అయితే చేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా వీటిని రౌండ్గా చేయాలి. ఎందుకు మనకు షాపులో కూడా దొరుకుతాయి తెచ్చుకోవాలంటే, ఇంకెందుకులే మన ఇంట్లోనే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే తెప్పియలేదన్నమాట అవి అయితే వత్తులు. ఇంకా వీటిని రౌండ్గా వేసేసి తర్వాత మీద పైన ఇట్లా అనాలన్నమాట ఉసిరికాయలో పెట్టే వత్తులు. ఇంకా అట్లుంటే బాగుంటుంది అనమాట. తర్వాత ఇంకా వత్తులు అయితే 6 చేసుకున్నాను అనమాట. బయట 5, ఇంట్లో 1, అవైతే 6 చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా నార్మల్గా దీపంలా పెట్టే వత్తులు అయితే అవి 3 చేసాను అనమాట. ఇంకా అక్కడైతే మొత్తం చేయడం అయితే అయిపోయింది. చేయడం అయిపోయాక తర్వాత వచ్చేసి నేను ఇక్కడ అప్పటికే టైం వచ్చేసి అండ్ 6:30 ఏమవుతుంది టైం అయితే. 6:30 వరకు అయితే నా పూజ అయితే మొత్తం ఫినిష్ అయిపోయింది అనమాట. 6:30 ఇంకా కాలేదు, 6:30 వరకు అండ్ వత్తులు దీపాలు అన్నీ వెలిగించాను అనమాట నేనైతే. ఎందుకంటే మార్నింగే లేచాను, మార్నింగ్ లేచి ఫస్ట్గా పని అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడైతే తులసి కోటను తులసమ్మని అయితే అలంకరించుతూ ఉన్నాను. అందులోనే ఉసిరికాయ చెట్టు అయితే పెట్టేశాను. తర్వాత కిందనైతే పసుపు అంతా మంచిగా కడిగేసుకున్న వాటర్తోని కడిగేసి తర్వాత మంచిగా పద్మ ముగ్గు అయితే వేసేసాను. వేసేసి ఇంకా అందులో కుంకుమ పసుపు మళ్ళీ వేసేసుకున్నాను. అండ్ కడప కూడా మంచిగా పచ్చగా ఊదించి మన చామంతి పూలు అయితే పెట్టేశాను. ఇంకా గుమ్మం ముందు కూడా ముగ్గు అయితే వేసేసుకున్నాను అన్నమాట. వేసేసుకున్నాక ఇంకా అక్కడైతే నైవేద్యం అన్నీ సమర్పించుకున్నాక తర్వాత అయితే ఈ వత్తులు అయితే ముట్టిద్దామని చెప్పేసి మా హస్బెండ్ అయితే పిలిచాను అనమాట. ఫస్ట్ పెద్దది పెట్టాను పీట, ఇంకా పెద్దది పెడితే ఇవన్నీ పెట్టడానికి ప్లేస్ ఉంటలేదు అని చెప్పేసి మళ్ళీ తీసి చిన్న పీట అయితే పెట్టి పీట మీద అయితే పెట్టాను. అంటే కింద కూడా పెట్టచ్చు, కింద పెడదామంటే మా హస్బెండ్ వద్దన్నాడు, అందుకని చెప్పేసి ఇంకా పీట మీద అయితే పెట్టేశాను. ఇంకా అక్కడైతే వత్తులు అయితే ముట్టియాలన్నమాట. దీపాలు కూడా గుమ్మం ముందు అయితే ముట్టించి రెడీ ముట్టించి అయితే పెట్టేశాను అన్నమాట గుమ్మం ముందు. అండ్ మార్నింగ్ ఈవినింగ్ అయితే పెట్టేయాలన్నమాట. ఇంకా అక్కడైతే కార్తీక పౌర్ణమి వత్తులు అయితే ముట్టించేసాము ఇద్దరం కలిసి అయితే. ఇంకా ఆ దీపాలన్నీ ముట్టించేసాయి అని చెప్పేస్తే ఇంకా మా హస్బెండ్ అయితే ముట్టిస్తూ ఉన్నాడు. ఇంకా ఉసిరికాయ దీపాలు కూడా పెట్టాను కదా, ఉసిరికాయ దీపాలు కూడా పెట్టేశాను కదా, ఇంకా అవి కూడా ముట్టించేస్తున్నాడు.
ఇంకా అక్కడైతే అది ముట్టియడం అయితే అయిపోయిందనమాట. ఇంకా వత్తులు ముట్టియడంతోనే అయిపోయాక ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేస్తూ ఉన్నాం. ఆ కొబ్బరికాయ నాకు పగలదని చెప్పేసి మా హస్బెండ్నే కొట్టమన్నాను. ఎందుకంటే చాలా గట్టిగా ఉన్నది కొబ్బరికాయ, పాత కొబ్బరికాయ అసలే పలగట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఆయననే కొట్టమని చెప్పేసి ఇంకా అన్నాను నేనైతే కొబ్బరికాయ ఇంకా కొట్టేసాను అన్నమాట. కొట్టేసి ఇంకా తులసమ్మ కన్నా అయితే పెట్టేశాడు. ఇంకా తర్వాత ఇంకా పూజ అయిపోయాక పాలైతే పెట్టుకున్నాను అన్నమాట. పాలు పెట్టుకొని ఒక పాలైతే తాగాలి, ఎందుకంటే పాలు టీ అయితే తాగాలి. పాలు పిల్లలకి పోసి ఇంకా టీ అయితే తాగాలి. పిల్లలకి హాలిడే కదా, ఇంకా ఆడుతూ ఉన్నాడు ఇక. దాంతోనైతే ఇంక ఇవి వీటిని ఏమంటారు నాకు, ఇంకా బొబ్బర్లు అయితే కొన్ని ఉడకబెట్టాను అనమాట. ఇంకా ఉడకబెట్టేసి తర్వాత వీటిని అయితే మంచిగా వేపుతూ ఉన్నాను అనమాట. ఆయిల్లో అయితే కొద్దిగా పోపుకేస్తూ ఉన్నాను. వేపడంటే వేపడేం కాదు, పోపుకేస్తూ ఉన్నాను అనమాట. వెల్లుల్లి రబ్బలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి కొద్దిగా పసుపు వేసి కొద్దిగా అయితే పోపుకైతే వేసాను అన్నమాట. ఇంకా పోపుకైతే మంచిగా ఉంటాయి కదా అని చెప్పేసి పోపుకైతే వేసాను. ఇంకా అక్కడ నాకైతే పూజ అయితే అయిపోయింది. ఇంకా ఏమన్నా ఉంటే పూజ అది ఇక ఈవినింగ్ అన్నమాట. మళ్ళీ ఈవినింగ్ అయితే చేసుకోవాలి పూజ కంపల్సరీ. అక్కడ వేసుకురావాలా తింటావా అని ఇంకా హస్బెండ్ అయితే అడుగుతూ ఉన్నాను అనమాట. అవే మన ఉంటాయి కదా శనగలు, శనగలు కాదు అయ్యో సారీ, బొబ్బర్లు, బొబ్బర్లేనా, ఇంకా అవైతే వేసుకురావాలా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాను. ఇంక ఇప్పటికి ఇక్కడ టైం వచ్చేసి 7 అయిపోతే 7 అయితే కొద్దిగా టిఫిన్ లెక్క ఉంటుంది కదా అని చెప్పేసి అడిగాను అన్నమాట. ఇంక ఇక్కడైతే మన తులసమ్మ, ఉసిరికాయ చెట్టు అవన్నీ అయితే అలంకరణ చేసేసి వత్తులు అయితే ముట్టించామన్నమాట. ఇంకా ఇలా జరిగిందనమాట మా కార్తిక పౌర్ణమి. ఇంక ఈవినింగ్ వచ్చేసి కట్ మిర్చి అయితే వేసాను అనమాట.
పచ్చిమిర్చి, ఆనియన్స్
ఫస్ట్ అయితే మిర్చి వేసి తర్వాత మిర్చి కట్ చేశాను.
మస్తు కాంబినేషన్, Super combination.
ఈరోజు బ్లాగ్ అయితే ఇంతే. Bye, take care.